హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర నవ్వుతూ, రే రుద్ర, నా చేతిలో చిక్కావు కదరా. ఆ పసిపాపను అడ్డం పెట్టుకొని జీవితాంతం హ్యాపీగా ఉండాలనుకున్నావు, కానీ అమ్మాయిని పైకి పంపించాలని చూస్తున్నాను. పాపం నీ వల్లే కదరా ఆ పాపకి భూమి మీద నూకలు లేకుండా చేసేస్తున్నాను. నువ్వు హ్యాపీగా ఉండడం నాకు నచ్చదు రుద్ర. నా తమ్ముడికి పట్టిన గతి నీకు కూడా పట్టాలి. రే రుద్రగా, నీ కోపంతో నా తమ్ముణ్ణి కొట్టావు. జీవితాంతం వాడికి కాళ్ళు చేతులు పనికి రాకుండా చేశావు కదరా. అసలు నా తమ్ముడు ఉన్నాడో లేడో కూడా నాకు తెలీదు. అందుకేరా రుద్ర, నీ జీవితం కూడా అలాగే చేయడానికి ఈ ఇంటికి వచ్చాను. నిన్ను మనశ్శాంతిగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావురా అని అనుకుంటూ ఇక వీరేంద్ర సంతోషపడుతుండగా ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో నీ ప్లాన్ వర్కౌట్ అయిందనుకుంటా, అందుకే కదా నవ్వుతున్నా? అవును ఇషిక, నా ప్లాన్ సక్సెస్ అవబోతుంది, అందుకే కాస్త సంతోషంలో ఉన్నాను అంతే. ఏంటి బ్రో ఏ ప్లాన్ చేసావో చెప్పు, నేను కూడా విని చాలా సంతోషపడిపోతాను. అది చెప్పాల్సింది కాదు ఇషిక, నీ కళ్ళతో నువ్వే చూడు, నీకే తెలిసిపోతుంది, సర్ప్రైజ్ అనుకో. ఓకే బ్రో, ఆ సంతోషం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇటు ఏమో గంగ సంతోషంతో ఇక భాను డ్రెస్ను వేసుకోగానే ఇంతలో శకుంతల చూసి, భాను ఈ డ్రెస్ వేసుకుంటే నా భాను నాతోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. నా భాను లేని లోటును నువ్వు తీరుస్తున్నావు భాను. పద భాను, వెళ్ళి మనందరం డ్యాన్స్ చేద్దాం. అమ్మగారు మీరేనా ఇలా మాట్లాడడం? పదండి అమ్మగారు, వెళ్ళి మనం సందడి సందడిగా డ్యాన్స్ వేద్దాం. భాను గారికి కూడా డ్యాన్స్ వేయడం ఇష్టమే కదా అమ్మగారు? అవును భాను, వాడికి డ్యాన్స్ అంటే పిచ్చి ప్రాణం. సరే అమ్మగారు, భాను కోసమైనా నాకు డ్యాన్స్ రాకుండా నేను డ్యాన్స్ వేస్తాను. భాను సార్ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను అనుకుంటూ భాను ఇక కుటుంబ సభ్యులు డ్యాన్స్ వేస్తుంటే ఇదంతా శకుంతల చూసి తన భానుని డ్యాన్స్ వేస్తున్నాడనే సంతోషంతో ఇక భాను దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ వేస్తుంటే కుటుంబ సభ్యులంతా చూసి చాలా సంతోషపడిపోతారు. ఇదంతా వీరేంద్ర చూసి సంతోషంతో, అత్తయ్య గారు డ్యాన్స్ వేస్తున్నారా, వెయ్యండి, ఇంకొద్దిసేపట్లో పాపం భాను కూడా పైలోకానికి వెళ్ళిపోతుంది, ఇక మీరేమో మళ్ళీ చీకటి గతిలోకి పరిమితమైపోతారు. రే రుద్ర, నువ్వు కూడా వీళ్ళతో డ్యాన్స్ వేస్తూ చాలా సంతోషంగా ఉన్నావు కదరా, ఇప్పుడు చూడు నీ ఆనందం పోగొట్టేలా నేను చేస్తాను అనుకుంటూ వీరేంద్ర ఇక రౌడీలకు ఫోన్ చేసి, రే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన విషయం ఆ రుద్రగాడికి చెప్పండి, వాడి భయాన్ని నా కళ్ళలో చూడాలి, అప్పుడే కదరా నేను సంతోషపడేది. సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక రౌడీలు వెంటనే రుద్రకి ఫోన్ చేసి, హలో రుద్ర అంటే మీరేనా? అవును చెప్పండి. మీరు ఒక పాప గురించి పార్కు కూడా వచ్చారు కదా, ఆ పాపను నేను కిడ్నాప్ చేశాను. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా, నువ్వు పాపని కిడ్నాప్ చేయడం ఏంటి? ఆ పాప ఆల్రెడీ హాస్టల్లో ఉంది.
ఏంటి సారు నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నారా? సరే అయితే ఫోటోను పంపుతాను, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది అని అనడంతో ఇక రుద్ర ఫోటోను చూసి, రే ఎందుకురా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు? సారు ఇన్ని విషయాలు నేను ఫోన్లో చెప్పను, లొకేషన్ పెట్టాను కదా, అక్కడికి రండి, మనిద్దరం కూర్చొని మాట్లాడుకొని డీల్ సెటిల్ చేసుకుందాం, సరేనా సారు? ఇక రుద్ర ఏడుస్తూ భయంతో కారులో వెళ్తుంటే ఇదంతా వీరు చూసి, ఓహో రౌడీలు బాగా నీ రుద్రగాడికి భయం పెట్టినట్టున్నారే, అందుకేనేమో ఆ పాప గురించి భయంతో వెళ్తున్నాడు. రుద్ర నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని పెద్ద స్కెచ్ వేశాను, ఇప్పుడు ఈ గంగుంది కదా, ఈ గంగను పైకి పంపిస్తే ఇక నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. గంగా నిన్ను చంపడానికే బీ ప్లానెడ్గా చేశాను. ఈ రుద్ర ఇక్కడ ఉన్నాడనుకో ఏ ప్లాన్ చేయనీయడు, అందరినీ కాపాడతాడు. అందుకే ఆ చిన్న పాపని కిడ్నాప్ చేయించి ఈ రుద్రగాడేమో అక్కడికి వస్తే ఈ గంగను చంపడానికి సాల్వ్ అవుతుంది కదా, అందుకే ఇలా స్కెచ్ చేశాను అనుకుంటూ వీరేంద్ర ఇక తన మనుషులకు సైగ చేయగానే వెంటనే రౌడీలు కత్తి పట్టుకొని ఇక భాను దగ్గరికి వస్తుండగా ఇంతలో శకుంతల చూసి, రే ఎవర్రా మీరేంటి ఇక్కడికి వస్తున్నారు అని అంటుంటే రౌడీలు పట్టించుకోకుండా ఇక గంగను చంపబోతుండగా శకుంతల అడ్డుగా వచ్చి, రే నా భానునే చంపాలనుకుంటున్నారా, అసలు మీకు ఎంత ధైర్యం రా అనుకుంటూ శకుంతల రౌడీలతో ఫైట్ చేయగానే ఇదంతా వీరు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మా అత్తయ్య రౌడీలను కొట్టడం ఏంటి? కొంపతీసి మా అత్తయ్య కూడా బాక్సింగ్ ఛాంపియన్షిప్పా అని అనుకుంటుండగా ఇటు గంగ ఏమో సంతోషంతో, అమ్మగారు మీకు ఫైటింగ్ కూడా వచ్చా? నన్ను కాపాడడం కోసం మీ ప్రాణాలను కూడా పణంగా పెట్టారు కదమ్మగారు. చూడు భాను, నీకేదన్నైతే నేను తట్టుకోలేను. నా ప్రాణమైన నా భానునే కోల్పోయాను, అలాంటిది నిన్ను కోల్పోదలుచుకోలేదు అనుకుంటూ ఏడుస్తుంటే, అమ్మగారు మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. పద భాను మనం లోపలికి వెళ్దాం. అసలు నిన్ను చంపాలని ఎందుకు అనుకుంటున్నారు? అసలు ఎవరికి నీ మీద ఎందుకు ఇంత కుట్రుంది? ఏమో అమ్మగారు నాకు కూడా తెలియదు, చాలా భయంగా ఉంది. చూడు భాను, నువ్వేం టెన్షన్ పడకు, నీకు తోడుగా నేనున్నాను, నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. ఇక విజయేంద్ర భయంతో, అమ్మ భాను నువ్వేం భయపడకమ్మా, అప్పట్లో శకుంతల బాక్సింగ్ తను ఏ పోటీలకు వెళ్ళినా ఫస్ట్ ప్రైజ్ తనకే వచ్చేది. కానీ అమ్మగారు ఎందుకు ఇలా వదులుకున్నారు? నా భాను చనిపోయాడు కదా, అన్నీ వదులుకున్నాను. ఇటు ఏమో రుద్ర టెన్షన్తో ఇక రౌడీలు పంపిన లొకేషన్కి వెళ్ళగానే రౌడీలు గట్టిగా నవ్వుతూ, ఏంట్రా నువ్వు చూస్తుంటే బలహీనంగా కనబడుతున్నావు, నీకు మమ్మల్ని కొట్టేంత ధైర్యం ఉందా? నువ్వు చూడ్డానికి బలహీనుల్లా కనబడుతున్నావు, అయినా ఈ పసిపాపను నువ్వెలా కాపాడతావులే? రేయ్ గ్యాంగ్ కాదురా, ఒక్కడు వెళ్ళండ్రా, వాడి తాట తీయండి. అన్నా చాలా రోజులైంది, ఒక కాలో ఏళ్ళో విరిచే అన్నన్నా. అబ్బా మంచి పని చేస్తున్నావురా, వెళ్ళరా వెళ్ళు అని అనగానే రౌడీ వెంటనే ఇక రుద్ర దగ్గరికి వెళ్ళి చెంపమించలు కొడుతుండగా ఇక రుద్ర కోపంతో రౌడీ కాళ్ళు విరిచేసరికి గట్టిగా అరవడంతో ఇదంతా రౌడీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా వీడు చూస్తే బలహీనంగా కనబడుతున్నాడు కానీ మొండిఘటంలో ఉన్నాడ్రా, గట్టిగానే ఉన్నట్టున్నాడు. వెళ్దాం పడండ్రా, గ్యాంగుతో వెళ్ళాలి, వీటి తాట తీయాలి అనుకుంటూ రుద్ర దగ్గరికి రాగానే ఇక రౌడీలతో ఫైటింగ్ చేసి ఇక పాపని కాపాడగానే, ఫ్రెండు చాలా మంచిగా ఫైటింగ్ చేశావు బుడ్డి బుడ్డి, నా కోసం మళ్ళీ ఆ రౌడీలతో ఫైట్ చేయవా? చూడు బుడ్డి, వీళ్ళతో ఉండకూడదు, పద వెళ్దాం అనుకుంటూ రుద్ర తీసుకెళ్తాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.